అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్తురా? మనం కూడా వెళ్ళాలి. ఒక వీడియో పెట్టాం, సెకండ్ వీడియో పెట్టి మనం ఆఫీస్కి వెళ్ళాలి. బాగా వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO GLS model 2009 petrol plus LPG approval ఈ కార్ అనేది పెట్టారు. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 84,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉన్నాయి, రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18+ మైలేజ్ వస్తుంది, ఎల్పిజి మీద 28+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Total company paint, non accident. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 75%, బ్యాక్ 45% టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ 1,30,000 అన్నారు. మనమైతే 1,03,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,03,000లో తగ్గింపు ఉంది. 2009, 2029 వరకు ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్, 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో ఎండు మిరపకాయ అంట, అరే చిచ్చా కార్ అవుతుంది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning. Right.
Hyundai Santro Xing GLS model 2009 petrol plus LPG approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. 84,000 మాత్రమే రన్ అయింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18+ వస్తుంది, ఎల్పిజి మీద 28+ మైలేజ్ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 75% ఉన్నాయి, బ్యాక్ 45% టైర్స్ ఉన్నాయి. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. దీని ప్రైస్ 130 అన్నారు. మనమైతే 1,03,000 పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, బ్యాక్ ఎల్పిజి ట్యాంక్ ఉంది, చూడొచ్చు. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. 1,03,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? 100% non accident car, total company paint, non accident. But పోతే 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, చూడొచ్చు. 1 ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది.
Power steering, power window, central locking, AC chilled ఉంది. 1,03,000 చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ చింతలు అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది కాబట్టి కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పవచ్చు. కాబట్టి కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్ అన్న.